ఎక్కడున్నా ఇంటికి తిరిగి వచ్చేలా చూడు స్వామి.
ఏమిటి తల్లి ఈ అవతారం ఎత్తావు?
ఏం లేదత్తయ్య, ఆయన ఇంటికొస్తే నెల రోజులు పూజ చేసి దంపతులిద్దరం నడుచుకుంటూ కొండకొస్తామని మొక్కుకున్నానత్తయ్య.
వాడు ఇంట్లో ఉన్నంతసేపు ఈ ఇంట్లో ఒక్కళ్ళైనా వాణ్ణి మనిషిగా చూశారా? వాడు బయటికి వెళ్ళగాని వాడి ఇంటికి తిరిగి రావాలని మొక్కుకుంటే వస్తాడంటే పిచ్చిదానా. చిన్నప్పటి నుంచి నేను ఎన్నోసార్లు మొక్కుకున్నాను, ఒక్కటైనా తీర్చాడా వీడు? దేవుడు లేదు దెయ్యం లేదు, నోరు మూసుకోవే. ఈ సంగతి తెలుసుకోలేకే నా కొడుకు సంపాదనలో సగం పూజలకని ఈడి యదాను కొట్టాను.
శభాష్ అమ్మమ్మ, కనీసం ఇప్పటికైనా నువ్వు నాస్తికురాలుగా మారినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా మాట వింటే ఇంకా నిన్ను అభ్యుదయవాదిగా మారుస్తాను. మనిషికి అన్నం ముఖ్యం కాదమ్మమ్మ, ఆదర్శం ముఖ్యం.
నోరు మొయ్యరా వెధవా. వాడెంతో కష్టపడి ఎవరి కాళ్ళో పట్టుకుని ఉద్యోగం వేయిస్తే వద్దు పొమ్మని తిరగొట్టిన నీకు ఆదర్శమా? ఈ కష్టకాలంలో ఆ ఉద్యోగమేముంటే పట్టెడు అన్నం పెట్టేదిగా.
పౌడర్ డబ్బా అయిపోయి వారం రోజులైంది.
ఆడుంటేనేనమ్మా ఈ సోకులు ఈ పౌడర్ డబ్బాలున్ను. ఆడు లేకపోతే మన బతికేంటో తెలిసిందిగా. ఇక పదండి, ఆడెక్కడున్నాడో ఎతికి ఆడి కాళ్ళు పట్టుకుని ఇంటికి తీసుకొద్దాం.
ఏంటిది?
చీరలు.
ఎవరికి?
నీకే.
నాకా? ఈ చీరని మీ ఫ్రెండ్ కట్టుకోమను, ఈ చీరేమో నువ్వు కట్టుకో, బాగుంటుంది.
ఏమిటి, మేం చీరలు కట్టుకోవాలా?
ఏ, మేం ప్యాంట్లు వేసుకోగలేంది మీరు చీరలు కట్టుకుంటే తప్పే ఉంది. మీ లుంగీలన్నీ మా లంగాలేగా.
నిన్ను
నేను బట్టలు వేసుకోవడం మానేస్తాను గాని ఈ చీరలు మాత్రం చస్తే కట్టుకోను.
ఏంటి మ్యాటరు? లోపలేదో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది.
రౌండ్ టేబుల్ కాదు, రంగుల రాట్నం. ప్రతి విషయం ఒక ప్రపంచ యుద్ధంలా ఉంది. అసలు మనమేమిటి, ఈ గొడవ ఏమిటి, ఇందులో మునిగి మనం ఎక్కడ తేల్తాం?
ఎక్కడో తేల్తాం, కానీ మ్యాటర్ మధ్యలో ఆపితే కొంప కొల్లేరైపోద్ది.
Parthasarathi, Parthasarathi.
Good morning sir.
Good morning. Partha ఎక్కడ?
Parthu లేడండి.
ఎక్కడికి వెళ్ళాడు?
హైదరాబాద్ అండి.
ఎన్నిసార్లు చెప్పాను?
నాకు తమరు ఎప్పుడు ఏం చెప్పలేదండి.
నీకు కదయ్యా, వాడికి. నేను ఎప్పుడు వచ్చినా పారిపోతూ ఉంటాడు హైదరాబాద్. ఇంతకీ మీరెవరు?
నా పేరు రాంబాబు సార్.
బాగుంది.
నా పేరు విష్ణుమూర్తి అండి.
బాగోలేదు.
ఏమండి?
నేను అడగకుండా చెప్పా కాబట్టి.
అదే మ్యాటర్.
పార్థు ఇక్కడ విషయాలన్నీ చూసుకోమని నాకు అప్పచెప్పాడండి.
నువ్వేం చేస్తుంటావు?
సర్వర్ అండి.
సర్వ
అంటే బ్యాంకులో కొన్నాళ్ళు సర్వ్ చేశాడు క్యాషియర్గా.
నువ్వు
నాదో డిపార్ట్మెంట్ అనే ఉందండి. ఈ మధ్యనే కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీగా చేశాను.
కార్లో పెట్లున్నాయి తీసుకురా.
నేను కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీనండి బాబు.
రెండు పెట్లున్నాయి తీసుకురా.
Sir telegram sir.
మామూలు ఇప్పించండి సార్.
ఎందుకు?
మీ టెలిగ్రామ్ కారు కన్నా స్పీడ్గా సైకిల్ మీద తెచ్చాను సార్.
వారం రోజుల క్రితం నేను వస్తున్నట్టుగా ఇచ్చిన టెలిగ్రామ్ ఇప్పుడు వచ్చింది. ఇంకా నయం, నేను వచ్చాక తెచ్చావు, చచ్చగా తెచ్చావు కాదు.
బతికుండగానే తెచ్చాను కదా సార్.
వీరి పేరు నోట్ చేయండి, పార్లమెంట్లో పెట్టాలి.
అలాగేనండి.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో తెలుసా?
తెలీదండి.
మొత్తం తెచ్చేయడానికి. కమాన్,
ఏంటి బాబాయ్ ఈ ముసలాయన బౌ బౌని అదరగొట్టేస్తున్నాడు?
అసలు మ్యాటరు ఏమై ఉంటదంటే, ఈయనకి బాగా మురిగే పెద్ద అల్సేషన్ కుండు ఉంటది, అది చచ్చిపోయి ఉంటది. దాని మీద ప్రేమ చావక ఆరుపు ఈయన అరిచేస్తున్నాడు.
అది సరే, ఈ తారాజువకు లోపల ఉన్న సుశీంద్రికి తోడైతే ఈ ముసలానికి మనం దొరికిపోతాం. పార్థసారథి కూడా రిస్క్ లో పడతాడు.
పెట్లు తెచ్చారు.
పద సార్. మీ పేరేంటి సార్?
దీపాల పిచ్చేయ, ఫార్లో దీక్ష అంటారు.
ఇక్కడ అన్ని ప్రాబ్లమ్సే సార్, అస్సలు వాటర్ దొరికి చావడం లేదు.
వాటర్ ఎందుకో బీర్,
మరి ఏమిటి స్నానానికి కూడా?
దేనికైనా బీరే.
ఇక్కడ మీరు ఎలా ఉంటారో, ఎన్నాళ్ళు ఉంటారు?
ఇక్కడ విషయాలు అన్నీ నచ్చితే రేపే పెడతాం, లేకపోతే ఫాదర్ వచ్చేదాకా ఉండి అందరి సంగతి తేల్చి మరీ పెడతాం. ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక ఫారెన్ లెవెల్లో టీ కావాలి.
ఇదిగోండి, నేనే చేశాను, తీసుకోండి.
ఎవరేమే?
ఈ అమ్మాయి
నువ్వు చెప్పాలి.
నేను రాంబాబు గారి మిస్సెస్ని.
Sorry sir.
తీసుకోండి.
నీదెవరమ్మా?
నర్సాపురం.
మాది పాలకొల్లు, ఉప్పు కారం గర్భశాల అంతా ఒకటే. అమ్మాయి, ఈవేళ నువ్వు చక్కటి భోజనం తయారు చేసి పెట్టాలమ్మా.
అలాగే. మీరు అస్తమానం వస్తారా? మేము ఎప్పుడు ఉంటావా?
అవు,
ఏం చేయమంటారు?
చికెన్, మటన్, ఓకే okay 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 okay
రొయ్యలు, పీతలు, fish, carrot, vegetables, అలాగే chicken 65, tandoori chicken biryani, chilli chicken supported by pork masala అన్నీ చేస్తాను.
okay okay. నీ ఇష్టం వచ్చి నేను ఉండము, నేను భోజనం చేసి పెడతాను.
మీరు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వంట అవగానే పిలుస్తాను.
నిన్ను
ఫ్రూట్ సాలెడ్, పులిహార మర్చిపోయాను, అవి నోట్ చేసుకోండి. అన్ని తీసుకొచ్చి వండండి.
అసలు దీన్ని వండి
వడ్డించేయాలి.
Uncle,
ఊరుకోమా, తెస్తాం.
అది కాదమ్మా, ఇప్పుడు ఫ్రూట్ సాలెడ్ విత్ ఐస్ క్రీమా వితౌట్ ఐస్ క్రీమా అని.
one with ice cream, one without ice cream and one pudding.
Pudding సరే, పింగులి.
పింగిలా.
మ్యాటర్ అర్థమైంది కదా, ఖరీదైన చుట్టం వచ్చాడు, రా మార్కెట్కి వెళ్దాం.
Vegetables ready, eggs ready, chicken waiting. బా ఏమిటో అనుకున్నాను కానీ వంట విషయంలో నువ్వు బాగా చేయి తిరిగిన వాడివే.
వంట పనుల్లో హెల్ప్ చేయడం అనేసి కూర్చుని కామెంట్స్ చేస్తావేంటి?
హెల్ప్ ఎందుకు చేయనయ్యా, నువ్వు ముందు వంట చేయి, రుచి చూసి చెబుతాను కరెక్ట్గా ఉందో లేదో.
సర్లే.
ఇదిగో త్వరగా తీసుకురండి అయ్యా, వండిన వంటను అక్కడ పెట్టాను. అది తీసుకురావడానికి ఇంత టైమా? కూర్చొని తినడం బాగా తెలుసు.
ఏ వంట అది చేసిందంటుందేమిటి?
తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు, ప్రభువెక్కిన పల్లకి కాదు అది మోసిన బోయీలెవ్వరు. వాళ్ళకే లేదు హిస్టరీ, మనకెందుకు ఆ మ్యాటర్. నువ్వు కానీ
త్వరగా తీసుకురండి.
అలాగే కానీ తీసుకొస్తాం.
టట్టటా టట్టటా టట్టటా. ఎప్పుడు నేర్చుకున్నావమ్మా ఈ వంటలన్నీ?
అదేంటోనండి, నాకు పుట్టుకతోనే వంటొచ్చేసింది.
వండింది మనం, పొగడ్తలు దానికి.
నువ్వేం బాధపడకు, ఇలాంటి మ్యాటర్ మనకే కాదు మహానుభావులకు కూడా వచ్చింది.
ఏమ్మా వాళ్ళు తినరా?
అయ్యో, వాళ్ళకి రోజంతా ఇదే పని. పొద్దున్న 4 గంటలకు తింటారు, 8 గంటలకు తింటారు, మళ్ళీ 10 గంటలకు తింటారు. మనం ఒకసారి తినేసరికి వాళ్ళు 10 సార్లు తినుంటారు.
వట్టి తిండిపోతులు అన్నమాట.
నువ్వు ఊరుకుంటే వీళ్ళు మొత్తం తినేసేలా ఉన్నారు, మనం కొంచెం కంగారు పడాలి. రా,
తిండిపోతులు.
అబే ఇంకా మీ ఎంగిలి పడలేదండి.
నమ్మండి అతని మాట, ఒట్టు మీతోడు. అయినా మీ కంపెనీ ఇవ్వాలి కదా.
నువ్వు నాకు కంపెనీయా?
అవును సార్.
No. How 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 how
అలాగే లేచిపోయింది కదా.
పోనీ నేనివ్వనా sir?
how how
Phone phone. Hello,
నేను దుగ్గిరాల కేశవరావుని.
ఎవరు కావాలి సార్?
పిచ్చయ్య ఉన్నాడా?
ఉన్నారు సార్. దీప్చా phone.
first clean it and give it.
అలాగే, ఓకే.
ఎవరు?
How పిచ్చి here.
Pichaiah, నేను కేశవరావుని.
కేశవరావు నువ్వా? మనం కలిసి చాలా కాలం అయింది. పిల్లలంతా బాగున్నారా?
ఏం బాగుండంలే, అమ్మాయి నెల రోజుల క్రితమే అమెరికా నుంచి వచ్చింది. కానీ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
ఏమిటో ప్రాబ్లం?
అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు.
అమ్మాయిని కిడ్నాప్ చేశారా? What happen? What happen?
Kidnap అంటే మర్దంత భయపడిపోతాడండి. కిడ్నాప్. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అమ్మాయిని గుర్తుపడడం ఎలాగా?
రేపు ప్రొద్దున్నే మా సెక్రటరీని పంపిస్తున్నాను. అమ్మాయి ఫోటో తీసుకొచ్చి నీకు ఇస్తాడు.
ఓఎస్, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
ఫోన్ పెట్టేయాలి. మీరు ఆలోచించండి సార్. ఏదో పంపించడం అంటారేమిటి?
కిడ్నాప్ చేయబడ్డ అమ్మాయి ఫోటో రేపు ఉదయం పంపిస్తానంటున్నాడు. అది రాగానే ఒక పథకం వేస్తాను. ఆ అమ్మాయిని మీరే పట్టుకోవాలి.
ఓకే, పొద్దున్నే ఫోటో వస్తుంది.
ఇదేం మ్యాటరు?
పొద్దుటే ఆ ఫోటో పెద్ద ఆయన చేతిలో పడిందో మొత్తం గొడవైపోతుంది. 10 ఏళ్లు ఖాయం.
నా లైఫ్లో ఇంత సీరియస్ మ్యాటర్లో ఇరుక్కోలేదు. చిచ్చి చిచ్చి చి, ఇక్కడ కన్నా మా ఇంటి గోలే బెటర్ అనిపిస్తుంది.
ఇంకా నా వల్ల కాదు, నేను చెక్కేస్తాను.
అవు అవు Take it.
Okay.
ఏమయ్యా, పెళ్ళాన్ని పైన కూర్చోబెట్టి నువ్వు కింద కూర్చున్నావేమిటి? నీకైనా బుద్ధి లేదయ్యా? కుర్రాన్ని ప్రాసెస్ని పంపించాలని.
పొద్దుటి నుంచి ఇదే మ్యాటర్ మీద డిస్కషన్ సార్, పట్టించుకోవడం లేదు. నీ మ్యాటర్ కాదు, నువ్వు ఊరుకో.
ఏ మ్యాటరు?
అది సార్ మ్యాటర్.
ఏమయ్యా, పెళ్ళాన్ని గురించి పట్టించుకోవడం లేదు?
ఎవరి పెళ్ళాను సార్?
కమాన్ అవు,
సార్, ఈ సెటప్ కొంచెం లాగిస్తాను.
మొత్తం సెటప్ చేసే అర్ధరాత్రి నేనే ఇబ్బంది పడాలి.
అలాగే
Come on, get in, get in, get in, close the door.
నా గదిలోకి వచ్చావేంటి అంకల్?
ఆ అంకులే బయట ఉన్నారు.
ఏంటి బయటున్నారు?
అవు ఏమ్మా, ఏంటి కదా?
చూసారా, రోజు ఇంతేనండి. మా అమ్మా నాన్న ఎప్పుడు మనవరాలు ఇస్తావని అడుగుతున్నారు. ఈయన చూస్తే ఇది వరుస. అసలు నేనంటే ఇష్టం లేదేమో కనుక్కోండి.
ఇష్టం లేదా? చంపేస్తాను. మీ అమ్మకి నాన్నకి నేను హామీ ఇస్తున్నాను మనవరాల గురించి. వెంటనే తలపేసుకోండి, తలపెట్టి నేను ఉంటాను. ఏయ్, shut the door.
బాబు పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు, పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు.
ఒరేయ్ ఒరేయ్, నీకు దండం పెడతాను, అలా పక్కకెళ్ళి అడుక్కోరా.
బాబు
చూస్తుండగానే నాకు చొక్కా పోయింది, నీకు వచ్చేసింది. ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో అని భయంగా ఉందిరా. పో, అలా పక్కకెళ్ళి అడుక్కో.
మీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు.
పోతావా లేదా? ముష్టి వెధవా.
అరే బుడ్డే, 10 రూపాయలు బజ్జీలు కట్టు. అరే నిన్ను ఏడ నువ్వు చూసినట్టున్నదే.
నన్ను మీరు ఏడా చూసి ఉండర్లేండి.
అరే నిన్ను చూసినా భయ్, ఆ యాదొచ్చింది.
నాది ఊరు కాదండి
అబే సాలే, పోలీసు వాళ్ళ కళ్ళలోనే మన కొడతావు. నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసినా.
బాబు, నేను ఆంజనేయుల్ని.
అరే ఆంజనేయులా, ఏంది భయ్యా గిట్లా పకీర్గా లెక్క అయిపోయినావు? చిచ్చి చిచ్చి చిచ్చి, చూడటానికి గలీజు కొడుతున్నావు.
తిట్టకండి బాబు, ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగ అయిపోయింది.
గట్లనా? ఆ రాంబాబు కళ్ళ పడితే చెప్తాలే. పైసలు స్టేషన్కి వచ్చి తీసుకో.
స్టేషన్కి ఎందుకు బాబు దండగా, మీది ఓసీ కేసేగా.
సార్. అయ్యా దీప్చా గారు, మీకు ట్రైన్కి టైం అవుతోంది, తమరు వెంటనే బయలుదేరాలి.
Time సంగతి సరేనయ్యా, అసలు ఫోటో రాలేదు, ఎవరికి టైం సెన్స్ లేదు.
తమకు చిన్న మ్యాటర్ చెప్పమంటారు.
ఏమిటది?
ఆయన ఏ మూడో రౌండ్లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు. ఆయన కిడ్నాప్ల సినిమాల్లో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్?
అవును సార్, ముందు మీరు వెళ్ళండి సార్. ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకుని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను.
అంటే నేను వెధవనా?
ఆ మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలమా సార్?
ఆవు ఆవు, నో, అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి.
మీరు వెళ్ళండి సార్, మేం చూసుకుంటాం.
అది మీకు నేను ఇవ్వాలి.
వీడెక్కడ దొరికాడయ్యా కాటి సీన్లో వీరబాహుళ్లాగా?
సార్, దీపాల పిచ్చయ్య గారు ఎవరండి?
కియా
ఉగ్గిరాల కేశవరావు గారు ఫోటో పంపించారు.
ఓ నాయను, నాయన
ఏ ఏ ఏ ఇవే ఏ ఇలా ఇవే ఏమంటుంటే అరే
చేస్తామండి ఫోటో నవిలి మింగేస్తామా? ఫోటో నా దగ్గర ఎక్కడుంది? ఏమయ్యో ఈ నూరు కంగారు పడిపోతున్నారు, ఫోటో ఇచ్చే తీసుకోండి.
ఇది పిల్ల తల్లిలాగుంది. దీన్ని ఎవరు కిడ్నాప్ చేశాడు? అన్నంగుండులే ఉంది. వారం రోజులు ఊరుకుంటే వాళ్లే పంపేస్తారు మేపలేక.
ఇదిగో దీప్చే గారు, ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసేకండి సార్, కావలసిన వాళ్ళు వింటే బాధపడతారు. అది మ్యాటర్.
ఫోటో వచ్చేసింది, అంతా మేం చూసుకుంటాం. ఇక మీరు బయలుదేరండి.
ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేను బయలుదేరను.
మావయ్య గారు,
కోడలు
ఆవు,
పంచమలగ్నం దాటుతుంది, వర్జం వచ్చేస్తుంది. త్వరగా బయలుదేరండి మావయ్య గారు, బండి దాటిపోతుంది. మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది, కానీ వెళ్ళక తప్పదుగా.
బాధపడకమ్మా. చూడమ్మా, మహాలక్ష్మిలే ఉన్నావు. నీ చేతి వంట సృష్టిగా తిన్నాను. ఈ ఇల్లంతా నీకు అప్పచెప్తున్నాను. అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు, ఓకే. కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు.
ఏం చేతండి?
గొడ్డ లేకుండా చెట్టు నరికేస్తాను.
ఆ మ్యాటర్కి వచ్చారా? సరే పదండి.
వెళ్తాను, వారం రోజుల్లో వస్తాను.
రండి మావయ్య గారు.
అమ్మయ్యా, ఉన్న 2 రోజులు దూదేకిన టేకేశాడే.
కానీ రాంబాబు, ఆ పెద్ద ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పెళ్ళమే నాకు అనిపిస్తోంది.
బోల్, మన చెంచు వచ్చింది.
ఏమిటి?
ఇవాళ ఈ గొడవ జరిగింది. మీరు జైలుకు పోకముందే నా వాటా 7 లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి.
అమ్మ దీని తల్లి సిగా తరగా, దీన్ని మనం కిడ్నాప్ చేసావా, మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా?
అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లయర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది.
ఏమైనా నా భార్య ఫోటో ఈవేళ మనల్ని కష్టాల్లోంచి బయటపడేసింది.
నా భార్య ఫోటో కూడా బాగానే ఉంది.
అదా matter. Okay.
Hello
Black tiger.
ఒరేయ్ బ్లాక్ టైగర్స్, మిమ్మల్ని నవిలి మింగడానికి నేను ఒక జంతువుని తయారు చేశాను. ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు. ఆ జంతువు పేరేమిటో తెలుసా? ఇప్పటికే 70 మర్డర్లు చేసిన కరీం భయ్యా.
నచ్చంరా బాబు.
కరీం భయ్యా వాడెవడు?
వాడా రోజుకు 15 పీకలు కోస్తే గాని నిద్రపోడు. వాడిని వదిలేరు మన మీదకి, వాడికి అంటబెడితే మన మ్యాటర్ ఫినిష్.
ఇదెక్కడి గొడవరా బాబు? డైనింగ్ టేబుల్ దగ్గర అత్తి తినేస్తోంది, ఫోన్లో వీడు తినేస్తున్నాడు, రోడ్డు మీద తినడానికి ఇంకొకడా.
బాబు
అయ్య బాబు,
ముష్టి అడిగితే పారిపోతారండి బాబు.
ఏమయ్యా, చూడటం అయిందా?
అయిపోయింది సార్.
ఎంతేమంటావు?
ఏదో మిషన్ వచ్చాను సార్. Thanks sir.
ఏమిటి వీడు మా మార్తాండుడే?
నువ్వు లేకపోయేసరికి ఉగ్రమార్తాండు మనిషి అయ్యాడు.
ఏ కారు ఎవరు తోడమన్నారా?
ఏదో ఉద్యోగం లేక.
ఉద్యోగం లేకపోతే కారు తోడమన్నారా? బాబా.
అయ్యయ్యో రే.
ఆగు, ఇప్పుడే మీ ఇంట్లో ఉన్న బళ్ళనే పట్టాలెక్కుతున్నాయి.
సారీ సార్.
మధ్యలో నువ్వు దూరావు, కథ మొదటికి వస్తుంది.
రాంబాబు, రాంబాబు.
ఏయ్ ఆగు, రాంబాబు రాంబాబు అంటూ బెడ్రూమ్లోకి వచ్చేస్తావేంటి? సిగ్గులేదు?
రాంబాబు దగ్గర నాకు సిగ్గని చెప్పు. అయినా మా ఇద్దరికి ఏ రూమ్ అయినా ఒకటే.
ఏయ్ లెగ్గు.
ఎండలో తిరిగొచ్చాను, కాసేపు పడుకొని.
ఛీ, నీలాంటి ఆడదాన్ని చూస్తున్నందుకు ఒక ఆడదానిగా నాకు సిగ్గేస్తుంది. అవును, లేచిన దగ్గర నుంచి 24 గంటలు రాంబాబు అని తిరగాల? ఇలా పరాయి వాళ్ళతో తిరగకపోతే ఎవరైనా కట్టుకోకూడదు?
చూడమ్మా, వయసులో ఉన్న పిల్లవి నువ్వు నన్నలా అనుకోవడంలో తప్పులేదు. నువ్వే కాదు, రోజుకిద్దరు మగాళ్ళైనా సరే నన్ను వస్తావా అని బజార్లో అడుగుతుంటారు తెలుసా? వాళ్ళదేం తప్పులేదు, ముందు వెనక నాకెవరూ లేరు కదా, అందుకే నేనంటే అంతలోకువా. కానీ నన్ను అలా చూడని ఒకే ఒక్క మనిషి ఈ ప్రపంచంలో ఎవరో తెలుసా? రాంబాబు. అతనితో కూర్చొని మాట్లాడుతుంటే నాకు చాలా సరదాగా ఉంటుంది. నాకు ఎప్పుడైనా ఏడుపు వచ్చిందనుకో, అతని పక్కన కూర్చుంటే ఓదార్పుగా ఉంటుంది. ఒక మంచి మనిషి తోడున్నాడన్న ధైర్యం ఉంటుంది. అందుకేనమ్మా నాకే కష్టం వచ్చినా అతనితో చెప్పుకోవడానికి వస్తాను. అంతేగాని అదేమిటమ్మా ఓ ఆడది మగడు కలిస్తే ఆ పనికైనా ఏమిటి కొడతా. నన్ను పెళ్లి చేసుకోమని అడిగావు కదా పిచ్చిదానా, నేను పెళ్లి కాకుండానే విధానయ్యాను.
అదేమిటి?
మరి అదే కదా, ఓ పెద్ద రైటర్ ఉన్నాడు విశ్వామిత్ర అని, నీకు తెలుసా?
అవును, అతను నాకు అభిమాన రైటరే.
ఆ, ఆయనంటే నాకు అభిమానమే. ఆయన్ని ప్రేమించాను. ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయన పుస్తకాలంటే ఇంకా ఇష్టం. అందుకే ఆయన్ని ఏం చేసినా కాదనలేకపోయాను. పెళ్లి కాకుండానే నేను తల్లినయ్యాను. ఇంతలో చూసావా పాపం దేవుడేం చేశాడు? ఆయనకి ఒక లక్షాధికారి 20 లక్షల కట్నం ఇచ్చి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నట్ట. వాళ్ళ అమ్మా నాన్న ఆ అమ్మాయిని చేసుకుని పట్టుబట్టారట. అందుకనే ఆయన నా దగ్గరకు వచ్చి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నిన్ను ఉంచుకుంటానే అన్నాడు. నేనెందుకు చెప్పండి బాబు, ఆ పిల్ల జీవితంలో అడ్డు బాగుంటదా ఏమండి? అందుకే నేను ఆయన అడిగాను, మీది న్యాయమే, కానీ నేను ఒక మాట అడుగుతాను, మీరు ఒప్పుకుంటారా అని. నేను మాత్రం మీకు అడ్డురాను, మీరు ఆ అమ్మాయిని చేసుకోండి, కానీ మీరు చచ్చిపోయినట్టు నేను బొట్టు చెరిపేసుకుంటాను అన్నాను. అందుకు ఆయన ఏమన్నాడు తెలుసా? అది తప్పు, చీచి, నువ్వు చెరుపుకోకూడదు, నేనే చెరిపేస్తానని చెరిపేసి 100 రూపాయలు ఖర్చులకని ఇచ్చారు. ఆ విషయం మా అమ్మ నాన్న వాళ్ళకి చెప్పాను. వాళ్ళిద్దరూ గోదట్లో పడి చచ్చిపోయారు. అదృష్టవంతులు కదండి. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, మొగాడు ఆడదాన్ని మోసం చేసినా ఆడది మొగాడిని కించపరచదండి. అందుకే ఆయన ఇచ్చిన 100 రూపాయలతోనే ఈ పుస్తకాలు కొట్టి పెట్టుకున్నానండి. ఆయన రాసిన పుస్తకాలే అమ్ముతానండి, ఇంకెవరి పుస్తకాలు అమ్మను. బాగుంది కదూ?
చూసారా, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. ఆడదే ఆదర్శం, స్త్రీయే దేవత, ఆడది కన్నీళ్లు కార్చకూడదు, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. పుస్తకాలు బాగా రాస్తారు కదండి.
ఏదో పొరపాటున అన్నాను, అపార్థం చేసుకోకు. I'm sorry.
ఎందుకు సారీ? కొడతా. ఇంత జరిగినా నిన్నెప్పుడూ నవ్వుతూ ఎందుకుంటారో తెలుసా?
ఎందుకు?
నీ రాంబాబు నాకు ఫ్రెండ్ అయినందుకు. వస్తాను.
అలాగే.
హలో చుంచు.
హాయ్ చెంచు, ఎప్పుడొచ్చావు?
నేను నీకేదో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వే చూసుకున్నావు అన్నమాట. అది సరే గాని నాకు చిన్న ప్రాబ్లం వచ్చింది. నేను లైసెన్స్ లేకుండా పుస్తకాలు అమ్మకూడదని మున్సిపాలిటీ వాళ్ళు అడ్డం పెట్టారు. మొన్న కాంట్రాక్టర్ ఇంటికి వెళ్తే చేయి పట్టుకున్నాడు, చెల్లును కొట్టాను. అందుకే వాడు ఇలా చేశాడు. నన్నేం చేయమంటావు చెప్పు? కొంచెం విషయం మాట్లాడి పెట్టావు.
నేను చూస్తానుగా, నువ్వు వెళ్ళు.
చూడు, పెళ్ళయ్యేదాకా కొంచెం దూరంగా ఉండండి. అసలే నువ్వు తొందర మనిషివి. ఉంటాను, ఉంటా.
ఎక్కడికి వెళ్తున్నావు?
నీకు వండి పెట్టాలిగా తిండి, అందుకోసం. అరే అన్నీ రెడీగా ఉన్నాయే. ఆహా, మా విష్ణుమూర్తి చేత వండించావన్నమాట.
కాదు, నేనే ఉండాను.
నువ్వా?
ఏ, నేను ఆడపిల్ల కాదా?
నువ్వు ఆడపిల్లవే ఇదెప్పటి నుంచి?
నిన్నటి నుంచి.
అమ్మా తల్లి, నువ్వు గొప్పింటి ఆడపిల్లవే. మేం చేసిన పనే వెధవ పని. చిలికి చిలికి గాలివానైంది. ఇంకెప్పుడూ ఇలాంటి పనులు చేయక, ఓకేనా?
ఏమిటి, కారం ఉప్పు ఎక్కువగా ఉందా?
ఏవి ఎంతెంత ఉండాలో అన్ని కరెక్ట్గా ఉన్నాయి.
పుస్తకం చూసి వండాను, ఏం బాగలేదా?
బ్రహ్మాండంగా ఉంది. పుస్తకం రాసిన వాళ్ళు కూడా ఇంత బాగా చేయలేరు.
ఇత్తినండి.
అక్కడికి వెళ్ళి తింటాను.
అరే కరీంబాయ్, ఆ పాపు జర లిఫ్ట్.
అరే ఎస్ఐ సాబ్, ఏమైంది బండికి?
అరే ఒకరు తానికి పోవాలి కరీంబాయ్, దీని తల్లి గాడి ఖరాబ్ అయింది. ఎట్లా నడుస్తాంది దందా?
అరే ఏం చెప్పమంటారు ఎస్ఐ సాబ్, దాదాగిరి గుండాగిరి ఏమీ వర్కౌట్ అవటం లేదు. అందుకనే ఈసారి ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను. అది సరే గాని సాబ్, ఇప్పుడు మిమ్మల్ని ఎక్కించుకొని నేను మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే చూసే జనం మన ఇద్దరి మధ్యలో ఏదో ప్లగ్ ఉందనుకో.
ఏ ఊరుకో కరీంబాయ్, ఈ దునియాలో గోండాలెవలు పోలీసులెవలు. నే కపిల్ దేవు లెక్క క్రికెటర్ అవుదాం అనుకున్నా, నడిచిందా? ఆడి క్యాచీలు పడుతుండు, నే దొంగలు పడుతున్నా. పుట్టకతోనే నువ్వు గోండాగా పుట్టినావా, నే పోలీసునిగా పోతానా? అయినా నే మఫ్టీలోనే ఉన్నా కదా, మంచిగానే నడుస్తుంది లేప్ప.
ఓ
ఏ విష్ణు టైర్,
క్యాజీ కరీం భాయ్, ఏంటి ఎలా వచ్చావు?
ఎస్ఐ గారిని దింపోదామని.
Good morning sir.
నేను యాను చూసినట్టున్నదే.
విష్ణుమూర్తి అని కొన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేశానులే.
ఏ టైర్, నీతో ఒక విషయం మాట్లాడాలరా.
మ్యాటర్ ఏంటి?
అరే చెప్తారా బాయ్?
ఏంది వీళ్ళ దోస్తానా?
మరేం లేదు, దుగ్గిరాల కేశవరావు అని ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది.
విన్నాను.
వాడి కూతుర్ని,
అయ్యో అసలు కరీం భాయ్ జరిగింది ఏంటంటే మొన్న,
అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లుత్సానా కొడుకులు ఎత్తుకుపోయారు.
ఓహో మ్యాటర్ అలా తిరిగిందా చెప్పు.
నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా, నీ కళ్ళల్లో పడితే విషయం నాకు జారై. రెండు పీకలకి పెద్ద భజన ఒప్పుకున్నా వాటాని కొడతా.
అలాగే.
అరే నువ్వు అడుగుతావేంటి బాయ్?
దాదాలన్నా రక్తపాతం అన్నా నా ఒంటికి పడదు కదా. మీకంటే అది వృత్తి.
ఓ, మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసింది బాయ్. కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది ఈ మధ్య. చిన్నప్పుడైతే ఒకేటికి ఒక పీక తెగేది, ఇప్పుడు 10 ఏట్లేసినా ఒక పీక తెగట్లేదు.
బాధపడాల్సిన మ్యాటరే.
కాస్త జాగ్రత్తగా కనిపెడుతుండు ఇన్స్పెక్టర్ సాబ్. వస్తా.
దీని తల్లి ఏంది ఇది? దుర్యోధనుడు తారీఫు చేసిన మయసభ లెక్క జబర్దస్త్ ఉన్నది. ఎవరిది బంగ్లా?
మనోళ్ళదే, కూర్చోండి.
మా తల్లి కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నిన్ను చూశాడంటే కొంప మురుగుతుంది.
నా ఇష్టం, నన్ను ఎవరు ఆపలేరు. వెళ్తాను, ఆయనతో మాట్లాడతాను.
ప్లీజ్ తల్లి, నేను చెప్పేది విను.
వినను.
అయ్యో, కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, పైకి పద.
విన్ను.
ఏంది అయ్యాగా సప్పుడు? పైన ఫైరింగ్ ఇట్ అవుతుందా ఏంది?
లేదండి, ladies gents indoor games.
Ladies gents indoor గేమ్సా? దానికి ఎంత సప్పుడు అవుతుందా అని? ఓరి
Good morning sir.
ఓరి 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 ఓ రాంబాబు, యాడికి పోయినవయ్యా? ఇవాళ రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు.
ఏం చేయమంటారండి, అన్ని పర్సనల్ ప్రాబ్లమ్.
జర మీ ఓనరు పాలి గలవమని లొల్లి చేస్తుండు. దీని తల్లి కొత్త బంగ్లాకి వచ్చినావు కదా, దావత్ గీవత్ వైను గిట్ట ఏమీ లేదా?
ఎస్ఐ గారు, వైన్ తీసుకుంటారా?
డ్యూటీలో లేను కదా, నడుస్తుంది. రాంబాబు ఎవలేవే?
బోల్.
పూరా మామలా సమజ్ గయా. అమ్మ విష్ణుమూర్తి, దీని తల్లి నువ్వు చిన్నోనివి కాదు.
తీసుకోండి.
వీళ్ళు తాగరా మళ్ళా?
వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు.
అగోని అవ్వ, వైన్ కూడా తాగరా అనే? థూ, ఇది ఆడోళ్ళు తాగే డ్రింకు. విష్ణుమూర్తి, దానంతా టీవీ పెట్టు, ఖుషామత్ చేద్దాం.
ఇతని పేరు తిక్కా వెంకటరమణ, వయసు 22 సంవత్సరాలు. మతి స్థిమితం లేక ఇంట్లోంచి పారిపోయాడు. ఇతని ఆచూకీ తెలిసిన వారు తిక్కా శంకరయ్య, పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయకోరుచున్నారు.
చేచే, ఎంత పిచ్చి అయితే మాత్రం కొంపొదిలి పారిపోవడం వాడు ఎర్రమొండ కొడుకు.
ఈయన పేరు వాయువేగుల విష్ణుమూర్తి, వయసు 40 సంవత్సరాలు. వారం రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయారు.
గదేంద్రయ్య పని చేసినావు, దమాక్ ఖరాబ్ అయిందా?
ఏం లేదు, చేతికి స్విచ్ తగిలింది.
పెట్ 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 ప్రోగ్రామ్ మంచిగా వస్తుంది.
అఖిల భారత సీమ పందుల కార్యక్రమాన్ని కూర్మావతారం గారు
ఎప్పుడు చూడు పందుల పెంచుడు, గోబర్ గ్యాస్, గిది తప్ప వేరే ముచ్చటే లేదు. బంజే దీని తల్లి.
అవును దస్తగిరానా, ఈ టీవీ స్టేషన్ లో కన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉంటది అనుకుంటాను. మంచి రేపులు, sex, A class blue film.
అగో అగో నీ తల్లి, డిపార్ట్మెంట్ మీనే జోకులేస్తావు. రాంబాబు వస్తా, చెల్లి వస్తా, అన్న వస్తా. ఆ ఆంజనేయులు ఒకటే పరేషాన్ అవుతుండు, జర హోటల్ వరకు పోయి రారాదు భయ్యా.
అలాగే.
ఈ ఇన్స్పెక్టర్ గారిని గేటు దాకా సాగనంపస్తా.
అమ్మయ్యా.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, నువ్వు కట్టడం వల్ల ఈ చీర కందం వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కందం వచ్చిందా అని చూస్తున్నాను.
నీ వల్ల నాకు దరిద్రం వచ్చింది, పోలీసులు కన్నుపడింది. ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళని కూడా దింపుతారు. I want money, get it at once.
కవిత్వమా? కవిత్వం నా మహానికి కవిత్వం.
మా ఆయన గురించి తెలియని వారంటూ ఎవరూ లేరు. పెద్ద పెద్ద మంత్రులకే సలహాలిస్తూ ఉంటారు. మంత్రుల గురించి ముఖ్యమంత్రికే సలహాలిస్తూ ఉంటారు. ఇంతకు ముందు ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయించింది ఈయనే. అలాంటి ఆయన వారం రోజుల నుంచి కనిపించడం లేదు.
అబ్బా, ఇంతకీ ఆయన పేరేంటమ్మా?
బాగుంది, రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అన్నాడట. ఆయన పేరు విష్ణుమూర్తి. రాస్కా.
ఏందా లొల్లి? ఇది పోలీస్ స్టేషనా రైల్వే స్టేషనా? ఏమయ్యా జర సిగరెట్ ఒకటి అందుకో. ఏమైందమ్మా?
మా ఆయన వారం రోజుల నుంచి కనపట్టం లేదండి. ఇదిగో ఫోటో,
పోనీ తీరాదు, 4 దినాలు మంచిగా గాలి తిని వస్తాడు. చూడనీకైతే దేశముదురు లెక్క కొడుతుండు. అరే వీణ్ణేడో చూసినా?
టీవీలో కూడా ఫోటో ఇచ్చాను.
ఏ నే టీవీలో చూడలే. ఆ వీణ్ణి కలిసినా.
ఎక్కడున్నారో చెప్పండి, నేనే ఆయన భార్యని.
ఏంది నగరాలు చేస్తున్నావా తేరి? ఈయన్ని చూసినా ఈయన పెండ్లాన్ని చూసినా పాపంగా ఆమె నాకు హాఫ్ బాటిల్ వైన్ కూడా ఇచ్చింది. ఎంత పోలీసు అయితే మాత్రం గప్పుడే మరుస్తానా అని.
లేదు సార్, అది అబద్ధం.
ఏ ఏంది వాళ్ళ ఫ్యామిలీలో పుల్ల పెట్టనీకి చూస్తున్నావా? పొక్కలో పడేస్తా. అరే ఎడ్డు జర హుషారుగుండాలి, డేంజరస్ ఆడదాని లెక్కున్నది.
లేదండి, నేను చెప్పేది నిజం. మీకు దండం పెడతాను, ఆయన అడ్రస్ ఇవ్వండి.
మంచిది ఇస్తా, కానీ ఏదన్నా గడబడ గిట్టయిందో ఇద్దరిని బొక్కలేసి పొక్కలు పడేస్తా.
హలో, చూడండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను. ప్లీజ్ ఈ విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. నేను చెప్పానుగా, ఈ సంగతి ముఖ్యంగా అతనికి తెలియకూడదు. ఓకే?
ఎవరికి ఫోను?
నీకెందుకు
నువ్వు ఇక్కడున్న విషయం ఎవరికి తెలియకూడదు నీకు తెలుసుగా. పోనీ విష్ణు ఎలాగ ఇక్కడ లేడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మరి నీ చెల్లి ఆపరేషన్? నీకు నా వల్ల డబ్బు రావాలి, గుర్తుంచుకో.
అమ్మా, పుస్తకం తర్వాత చదువుకోవచ్చు చూడు. ఒక డేంజరస్ లేడీ క్యారెక్టర్ ఇప్పుడే రిక్షా దిగింది, ఆ మ్యాటర్ చూడు.
ఎవరావిడ? బోల్.
ఓ మహాపతివ్రత, గొప్ప శీలవతి, రోజుకు 2 సార్లు మొగుడు కాల్చూ తింటుంది.
నీకే అవుతుంది.
సిగ్గు విడిచి చెప్పుకోవాలంటే పెళ్ళాం. నువ్వు ఆ మ్యాటర్ సరిగ్గా డీల్ చేయకపోతే కొంప కొల్లేరైపోతుంది చూడు.
ఎవరు ఇంట్లో? ఎవతివే నువ్వు? ఎన్ని గుండెలే నీకు? నా మొగుడిని వల్ల వేసుకుని నా సంసారాల్లో నిప్పుడు పోస్తావా? నీ జిమ్మడిపోను.
ఏ, అసలు నువ్వెవరు? నీ మొగుడెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? బోల్.
మా ఆయనే తెలియదా నీకు? వాయువేకుల విష్ణుమూర్తి అంటే ఈ పరగణ అంతా తెలుసు. ఆయనకి తెలియని వృత్తి లేదు, ఆయన వెళ్ళని ఆఫీసు లేదు, ఆయన పెట్టని సంతకం లేదు. మినిస్టర్లంతా ఆయనతో ఫోటోలు దిగేవారు తెలుసా?
చెయ్యెత్తు మనిషి, చక్కటి బొద్దింక మీసాలు, నున్నటి క్రాఫు. ఏమిటి ఆయనలాగే ఉన్నారు? ఆయనే ఏమండి? అమ్మా నామతి మండ, దేన్ని చూసినా ఆయనలాగే కనపడుతుంది.
కాదు, నీలాంటి వాళ్ళకి కళ్ళు బయర్లు కమ్మి కనపడ్డా కనపడినట్టే ఉంటుంది.
ఏమిటే కవిత్వం మాట్లాడుతున్నావు? ఆయన వయసేంటి, నీ వయసేంటి? ఆయనతో నీకేమిటే సంబంధం? సిగ్గులేందానా?
ఎందుకు సిగ్గు? నేను ఆయన కూతుర్ని, ఆయన నాకు బాబాయ్.
బాబాయా? మరి చెప్పలేదే ఇందాకటి నుంచి.
నువ్వు చెప్పనిస్తేగా. అసలు ఆయన మీద నీకు ఏం హక్కుందనొచ్చావు? ఆయన నీ దగ్గర ఉన్నప్పుడు ఆయనకి మనశ్శాంతి లేకుండా చేశావు. ఆయన మీరంతా కాకులా పొడుచూ తిన్నారు. ఇప్పుడు శోకండాలు పెట్టి లాభం లేదు. అతను కాబట్టి ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా బతుకున్నాడు. ఇంకొకరైతే ఏ రైలు కిందో గోదాట్లోనో పడి చచ్చేవాడు.
అయ్యయ్యో, అంత మాట అనకమ్మా. ఆయన ఎక్కడున్నా 1000 ఏళ్లు చల్లగా ఉండాలి. నా మంగళసూత్రం కలకాలం నిలవాలి.
ఇలా మంగళసూత్రం కళ్ళకద్దుకుని నల్లపూసలు మింగేస్తే భర్తలు చల్లగా ఉండరు. వాళ్ళని లాలించాలి, ప్రేమించాలి. పెళ్ళైన దానికి కాపురం గురించి పెళ్లి కానిది చెప్పాల్సి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను.
పొరపాటు అయిపోయింది. అసలు నాకేం అక్కర్లేదు, ఆయన ఇంటికొస్తే చాలు. చూడమ్మా, నేనన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకు. ఆయన వస్తే నా మనసులో మాట ఇది అని చెప్పు.